కడపజిల్లా బి.కోడూరు మండలంలో ఆంధ్రప్రదేశ్ కన్స్యూమర్ అండ్ జస్టిస్ హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ ఫోరం ఆఫీస్ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ వేడుకలకు రాష్ట్ర అధ్యక్షులు జి శ్రీనివాసులు మరియు బి.కోడూరు మండల డిప్యూటీ తహసీల్దార్ మరియు ఏపీజీబీ బ్యాంక్ మేనేజర్ మరియు ఫీల్డ్ ఆఫీసర్ మరియు హెల్త్ డిపార్ట్మెంట్ అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ ముఖ్య అతిథులుగా వచ్చి ఫోరంకు సంబంధించిన సలహాలు సూచనలు ఇస్తూ ఫోరంకు సంబంధించిన సలహాలు సూచనలు ఇస్తూ ఫోరంకు కావాల్సిన ఎటువంటి సహాయ సహకారాలు అయినా అందిస్తామని చెబుతూ మాకు సంబంధించిన ప్రతి డిపార్ట్మెంట్ నుండి మీకు ఎల్లవేళల సేవలు అందిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర యూత్ ప్రెసిడెంట్ చందు మరియు రాజు, అలాగే కడప డిస్టిక్ ప్రెసిడెంట్ చాట్ల తిరుపాలు మరియు బి.కోడూరు మండల ప్రెసిడెంట్ కోడూరు చిన్నయ్య, వైస్ ప్రెసిడెంట్ కొందగండ్ల నారాయణ, మండల జాయింట్ సెక్రటరీ నాగిపోగు ఓబయ్య మరియు కమిటీ సభ్యులు నరసింహ, మద్దూరు బాబు తదితరులు పాల్గొన్నారు. HR nine news A P మరియు Telangana incharge M Ramachandraiah, A P incharge Hrudayanath, Kadapa జిల్లా స్టాఫ్ రిపోర్టర్ గంగా సుబ్బారాయుడు.
ఉద్యమాల కింద కొత్త చాలా సంతోషం అది. ఏదైనా హ్యూమన్ రైట్స్ అంటే ఏదైనా హక్కు అనమాట. ఒక మనిషికి దేని గురించి అయినా హ్యూమన్ రైట్స్ ద్వారా అడగచ్చు. కాబట్టి ఇది చాలా ఉపయోగము. ఏదైనా సమస్య ఉన్నా వీళ్ళ ద్వారా చెప్పినా, లేకపోతే మామూలుగా ఆఫీస్కి వచ్చినా అన్నీ తీరుస్తున్నారు వాళ్ళు.
Consumer and human right protection forum గురించి మాట్లాడుకుంటున్నాము. ఇది ఒక మంచి శుభపరిమాణము. యువత అంతా కలిసి ఇట్లాంటిది ఒకటి ఏర్పాటు చేసి దీని ద్వారా అందరినీ ముందుకు తీసుకోవాలి పోవాలన్న ఒక ఆలోచన మంచిది, బాగుంది, చాలా అభినందనీయం. దీనికి వాళ్ళందరినీ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. దాని తర్వాత ఇప్పుడు దీంట్లో ఉన్న అంశాలు ముఖ్యంగా మహిళల గురించి, మహిళలు జరిగే అన్యాయం గురించి ముందు తీసుకెళ్ళడం కానీ, తర్వాత ప్లాస్టిక్ మెయిన్ మన ఎన్విరాన్మెంట్ గురించి మెయిన్గా ఫోకస్ చేసి ఫోకస్ చేసి ప్లాస్టిక్ నియంత్రణ కానీ, దాని తర్వాత కన్జ్యూమర్ సంబంధించిన రైట్స్ కానీ వాళ్ళ వాయిస్ ముందు తీసుకెళ్ళడం అనేది ఒక మంచి కార్యక్రమం. దాన్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అట్లాగే ఏ మనకు సంబంధించిన ఏ మనకు సంబంధం మనకు సంబంధం లేదు కదా అని పక్కన ఉంచుకు ఉండకుండా వాళ్ళు మన మన బాధపడుతున్నాం మనం బాధపడుతున్నాము, మన బాధని వాళ్ళ బాధకు అనుభవించి ముందుకు తీసుకెళ్ళడం అనేది ఒక మంచి కార్యక్రమం. దానికోసం వీళ్ళు పాటుపడుతున్నారు కాబట్టి వీళ్ళందరూ వీళ్ళందరికీ మనము చేతనంత సహాయం చేద్దాం, వాళ్ళందరినీ ప్రోత్సహి.
కార్యక్రమము మీ ఊళ్ళో జరగడము ఇంత అద్భుతమైనది. మీ ప్రజలకు కూడా ఈ ఊళ్ళో జరగడం మీకు ఒక గొప్ప కారణం. ఇలాంటి ఈ రైట్స్ అంటే హ్యూమన్ రైట్స్, హ్యూమన్ రైట్స్ అంటే మానవ యొక్క విలువలు. మానవుని యొక్క విలువలు ఇప్పటి రోజుల్లో చాలా కోల్పోతున్నాం.
మనం ఏదైనా జరిగినప్పుడు సంఘటన మాకెందుకులే మాకెందుకులే అని ఇదే సమయంలో ఇటువంటి వాళ్ళు వారిని ప్రోత్సహించి వాళ్ళకి నష్టాన్ని, తీరని నష్టాన్ని వీటి ద్వారా కూడా మనము ఛేదించుకోవాలి, సమస్యలను ఛేదించుకోగలుగుతాం. ఈ రెండోది కన్జ్యూమర్ రైట్స్. ఇప్పుడు జనాలు ఇప్పుడు ఇక్కడ ఉండే ప్రజలలో రైతులు ఎక్కువగా వ్యవసాయ పనులకు పోతుంటారు. వాళ్ళకు సవా లక్ష సమస్యలు వస్తూ ఉంటాయి. ఏది పురుగుల మందులతో కానీ.
నేను మన బీకోడూరు మండల ప్రెసిడెంట్ని. Andhra Pradesh consumer and justice human rights protection ఫోరంలో మన బీకోడూరు సంబంధించిన ప్రెసిడెంట్ని. ఇక్కడ నేను చేరిన నుంచి ఇక్కడ సమస్య ఏంటంటే, వీళ్ళు ఏమంటున్నారంటే కొంతమంది వాళ్ళు ఏం చేస్తారులే, ఇదేం చేస్తారులే, మేమేదో పొడుస్తామని కాదు, చేస్తామని కాదు, మేము తప్పును తప్పుగా ఎదిరించుతాం.
మేము ఒక చిన్న ఆఫీస్ పెట్టుకుంటామని అనడంతో మనం కూడా ఈ ఆఫీస్ ఏర్పాటు చేసేదానికి అనుసరించాము, సలహాలు ఇచ్చాము. అందులో భాగంగా ఇక్కడ ఏదో ఒక ఇది పెట్టుకున్నాము, ఏదో చేస్తాము, మేలు జరిగే విధంగా మేము సర్వీస్ చేస్తాము అని ముందుకొచ్చారు. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి జనాలందరూ, ప్రజలు, ఈ యొక్క మండలంలో బీకోడూరు మండలంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవాలని మనసారా కోరుకుంటున్నాము. మరి ముఖ్యంగా ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి అధికారికి మేము మా యొక్క టీం తరఫున పేరు పేరున నమస్కరిస్తున్నాం సార్. మరి ఇక్కడ చట్టం అనేది ఒకరికి చుట్టం కాదు, చట్టం అనేది నీ బంధువు కాదు, నా బంధువు కాదు. కేవలం ఈ మాటల వ్యవస్థలను మార్పు తీసుకురావాలి అనే ఉద్దేశంతో ముఖ్యంగా ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజు రాసినటువంటి ఆ యొక్క రాజ్యాంగంలోని స్వేచ్ఛ భావనను కలిగి ఇలాంటి సమస్యలు పుట్టగొడుగుల్లా రోజుకొకటి పుట్టకొస్తున్నాయి. అయితే ఇది దేనికి ఉపయోగపడుతుంది, ఇందులో మనం చేయొచ్చా చేయకూడదు, కేవలము చట్టాన్ని గౌరవిస్తూ, చట్టం పట్ల ఉన్నటువంటి అధికారులను గౌరవిస్తూ, ప్రజలకి సమయ సందర్భ వ్యవస్థను బట్టి ఆ యొక్క డిపార్ట్మెంట్ ఆ యొక్క డిపార్ట్మెంట్లలో ప్రజలకు మేలు కలిగించే విధంగా మేము సహాయం చేసేదానికి గైడ్లైన్స్ ఇస్తూ ముందుకు వచ్చాము. కాబట్టి మా యొక్క కోరికను మన్నించి మీరందరూ ఈ యొక్క ఓపెనింగ్ కార్యక్రమానికి వచ్చినందుకు చాలా సంతోషం. కాబట్టి మీరు మీ యొక్క అమూల్యమైన అంశాలను